నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లాలో 2 రోజుల పర్యటనలో భాగంగా గురువారం జిల్లా కలెక్టర్కు విచ్చేసిన జాతీయ ST కమిషన్ మెంబర్ జాటోతు హుస్సేన్ నాయక్ను జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ తన ఛాంబర్లో మొక్కను అందజేసి ఆహ్వానించారు. అంతకుముందు రెవెన్యూ అదనపు కలెక్టర్ ఎం డేవిడ్ పూల బొకే అందజేసి స్వాగతం పలికారు. కలెక్టర్ ఛాంబర్లో మీటింగ్ అయిపోయిన తర్వాత హుస్సేన్ నాయక్ ప్రెస్ మీట్ మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లాలో భూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, దీన్ని 2 నెలల్లోనే పరిష్కరిస్తామని అన్నారు. గవర్నమెంట్ ఆఫీసులలో మీకు న్యాయం జరగకపోతే ఎస్టీ కమిషన్ దగ్గరికి వెళ్లి పోరాడతానని, నా మానుకోట ప్రజలకు న్యాయం జరిగేదాకా పోరాడతానని అన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చిన పిటిషనర్లు, బాధితులు, ఇబ్బంది పడుతున్న బాధితులను చూస్తే బాధగా కూడా ఉంది. National Commission for Schedule Tribe NCSTలో నాకు ఒక మెంబర్గా రావడం, మన మానుకోట నుండి నన్ను ఎంచుకున్నందుకు, నన్ను ఎలక్ట్ చేసినందుకు ముందుగా మన రాష్ట్రపతి గారు ముర్ము గారికి ధన్యవాదాలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మరో మన ప్రధాని గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉంటాను. మీకు తెలిసిన విషయమే, గతంలో నేను ఇక్కడ ఏం చేసినా, ఇప్పుడు ఇవాటి డేట్లో నాకు ఇచ్చిన కమిషన్ బాధ్యతలు దేశమంతటా 5 కమిషన్ మెంబర్లు, ఒక ముగ్గురు మెంబర్లు, ఒక vice president and chairman and ఇంకో చైర్మన్ గారు, మొత్తం 5 ఈ దేశంలో ఉన్న ట్రైబల్కి నాకు ఇచ్చిన సౌత్ సైడ్ 10 రాష్ట్రాలు నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. 10 రాష్ట్రాల్లో మహారాష్ట్ర, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, గోవా, పాండిచ్చేరి అండ్ లక్షద్వీప్, ఇలాంటి 10 రాష్ట్రాలు నాకు ఇవ్వడం, 22 మినిస్టర్స్ ఇవ్వడం, మినిస్ట్రీస్ 22 మినిస్ట్రీ దేశం అంతటా తిరగడానికి నాకు ఈ అవకాశం, మా ట్రైబల్ బిడ్డలకి సేవ చేసే భాగ్యం నాకు కల్పించడం. నేను గతంలో రాజకీయాలు కూడా చేసిన, ఆ తర్వాత నన్ను చూసి ఇక్కడ ఉన్న భారత ప్రధాని గారు నాకు ఈ అవకాశాన్ని కల్పించారు. కాబట్టి ఇవాళ ఫస్ట్ టైం నేను మానుకోట రావడం, నా దగ్గర నిజంగా కొన్ని కంప్లైంట్లు మాత్రం ఎస్టీ కమిషన్లో ఉండే, ల్యాండ్ వివాదాలైనా కొన్ని కొన్ని వేరే ఇష్యూస్, ఒక 6-7 ఇష్యూస్ మాత్రమే నా దగ్గర ఉండే. ఫస్ట్ టైం ఇక్కడ విజిట్ చేయాలి, నేను రివ్యూ తీసుకోవాలి, గ్రీవెన్స్ తీసుకోవాలనుకున్నాం, కానీ కాదు, ముందు ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటో తెలుసుకోవాలని మర్యాదపూర్వకంగా అందరిని కలవాలి. చిన్న చిన్న సమస్యలు ఏమున్నాయి, వీళ్ళందరూ ఎవరు ఏందని తెలుసుకోవడానికి ఈ పర్యటన చేయడం జరుగుతుంది. ఈ పర్యటనలో భాగంగా ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి రావడం, ఎస్పీ గారు వీళ్ళ ఇవాళ డే మొత్తం డిఎఫ్ఓ గారు ఉండొచ్చు, మెడికల్ కాలేజ్ ఇష్యూస్ ఉండొచ్చు, ఇవన్నీ తిరగడానికి చూడడానికి ఇక్కడ పని ఎలా ఉంది, ఏం జరుగుతుందో చూద్దామని వచ్చాను. కానీ నేను ఇక్కడ వచ్చినాక నేను వస్తానన్నా కూడా అఫీషియల్గా అంత పబ్లిక్కి తెలియకుండా పిటిషన్ చూస్తే దాదాపు వందల మంది వచ్చారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. దీంట్లో ప్రధాన సమస్య మానుకోటలో ఎక్కువ ఉన్నది భూ సమస్య. భూ సమస్య చాలా దారుణంగా ఉంది. కలెక్టర్ గారిని అడగడం జరిగింది. ఆర్డీఓ గారు ఎన్ని ఉన్నారు, మిగతా ఇక్కడ ఉన్న అందరినీ మాట్లాడడం జరిగింది. తమ తమ సమస్యలు వచ్చిన కొన్ని సమస్యలు నేను తీసుకొని ఏ ఏ శాఖలు ఏ ఏ బాధ్యతలు ఉన్నాయో సాక్షాత్ కలెక్టర్ గారే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కానీ ఖచ్చితంగా ఇక నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే మానుకోటలో అనేక సమస్యలు ఉన్నాయనేది అర్థమైంది. ప్రజలు ఎక్కడికి పోవాలి, ఏం చేయాలనేది అర్థం కాకుండా ఉంది. ఎందుకంటే ఒక ST కమిషన్ ఉంది, ST కమిషన్లో కంప్లైంట్ పెట్టాలనే ఇక్కడ న్యాయం జరగకపోతే కమిషన్కి కూడా పెట్టాలనే ఆలోచన లేని అమాయకులు, గరీబోళ్ళు, గిరిజన బిడ్డలు. కాబట్టి మీ అందరి మీడియా ద్వారా నేను తెలియజేసుకున్నది ఒకటే, మిత్రులారా, మీకు డిపార్ట్మెంట్ వైజ్గా కలెక్టర్ ఆఫీస్లో ఉన్నా ఉండొచ్చు, విద్యాశాఖలైనా ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండొచ్చు. ముందు మీరు ఆడ, ఎందుకంటే ఈ బాధ నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు అక్కడ కూడా కంప్లైంట్ పోనీ ఉన్నాయి. ఇలా ఏదో డైరెక్ట్ వచ్చినట్టు కొంతమంది ఉన్నారు. అలా కాదు, దానికి ఒక సిస్టమ్ ఉంది. సిస్టమ్ ప్రకారం పోయినాక అక్కడ మీరు న్యాయం కాకపోతే మీరు ఖచ్చితంగా ST కమిషన్ని రావచ్చు. మీకు సర్వీస్ చేయడానికి, మీకు సేవ చేయడానికే ఈ కమిషన్ ఉంది. కాబట్టి మిత్రులారా, మీకు ఇప్పుడు వచ్చిన పిటిషన్లు అన్నీ మేము చూస్తాం. ఖచ్చితంగా త్వరలో, టైం కూడా ఎక్కువ ఏమి ఇయ్యను, నెల 15 రోజుల్లో కంప్లీట్ చేయాలని చెప్పాను, ఆదేశించడం జరిగింది సదరు కలెక్టర్కి, ఇక్కడ ఉన్న డిపార్ట్మెంటల్ ఎస్పీ గారికి. ఇవి సాల్వ్ అవ్వకపోతే మళ్ళీ ఇమీడియట్లీ మళ్ళీ మీకు మీ అధైర్యపడవలసిన అవసరం లేదు. మళ్ళీ వస్తా, నేను వస్తూనే ఉంటా. మీ సమస్యలు తీర్చే వరకు నేను కూడా వదలా. ఖచ్చితంగా సానుకూలంగా వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళ జాబ్ చేయాలి. లేకపోతే కమిషన్ బాధ్యతలు ఏంది, కమిషన్ యొక్క పవర్స్ ఏంది, ఒక గిరిజన దళిత బిడ్డలకు జరిగితే అన్యాయం ఎక్కడి వరకు వెళ్తుందో డిపార్ట్మెంట్ వారు కూడా తెలుసు. ఏ ఐఏఎస్ ఐపీఎస్ లెవెల్ అందరికీ తెలుసు, గరీబ్ వాళ్ళకే తెలియదు. కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేస్తానమ్మా, మీ అందరికీ న్యాయం చేసేటట్టు చేస్తా. అందులో ఇది మానుకోట నా సొంత ఊరు నాది, ఇక్కడ చదివినా ఏదైనా చేసినా ఇక్కడనే రాజకీయాలు చేసినా కాబట్టి రేపు ఇక్కడ ఏదైనా మీకు మంచి చేయగలిగితేనే నాకు మంచి పేరు. ఖచ్చితంగా మీకు తగు న్యాయం చేసే బాధ్యత మాత్రం నేను తీసుకుంటాను. Thank you.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.